ఇప్పుడు ప్రపంచం మొత్తం బ్రహ్మోస్ గురించి చర్చిస్తోంది. పలు దేశాలు మాకు కావాలంటే మాకు కావాలంటూ ఆర్డర్స్ రెడీ అయిపోతున్నాయి. ప్రస్తుతం బ్రహ్మోస్ అంటే ఒక బ్రహ్మాస్త్రం. అది ఒక అస్త్రం మాత్రమే కాదు, భారత యుద్ధ సామర్థ్యానికి బలమైన సూచిక. ఇప్పుడు అధునాతన బ్రహ్మోస్ క్షిపణులు ఎయిర్ డిఫెన్స్ లోకి రాబోతున్నాయి. అసలు బ్రహ్మోస్ క్షిపణికి కొత్త వెర్షన్ కు మధ్య ఉన్న తేడా ఏంటి? కొత్త బ్రహ్మోస్ రేంజ్ ఎంత?
ఆపరేషన్ సింధూర్ లో బ్రహ్మోస్ మిసైల్ శక్తిని ప్రపంచమంతా చూసింది. పాకిస్తాన్కు చెందిన పదకొండు ఎయిర్ బేస్లపై దాడుల్లో బ్రహ్మోస్ పనితనం బయటపడింది. ఇప్పుడు అడ్వాన్స్డ్ బ్రహ్మోస్ మిసైల్ తయారీ కోసం భారత్, రష్యాలు చర్చలు జరుపుతున్నాయి. ఈ ప్రాజెక్టుకు రష్యా పూర్తి స్థాయిలో సాంకేతిక సహకారం అందించేందుకు ముందుకొచ్చింది. లక్నోలో కొత్తగా ప్రారంభించబడిన డిఫెన్స్ ఇండస్ట్రియల్ కారిడార్లోనే అధునాతన బ్రహ్మోస్ క్షిపణులను తయారు చేసే లక్ష్యంతో ముందుకు వెళ్తున్నారు. మూడు వందల కోట్ల రూపాయల వ్యయంతో లక్నోలో నిర్మించిన ఈ కారిడార్లో కొత్త బ్రహ్మోస్ క్షిపణులు తయారు కాబోతున్నాయి. ప్రస్తుతమున్న బ్రహ్మోస్ వర్షన్ పరిధి రెండు వందల తొంభై నుండి నాలుగు వందల కిలోమీటర్లు. వాయువేగం గరిష్టంగా రెండు పాయింట్ ఎనిమిది కలిగుంది. బ్రహ్మోస్ భారత్ రష్యాల జాయింట్ వెంచర్. కొత్తగా అభివృద్ధి చేయబోయే బ్రహ్మోస్ క్షిపణి పరిధిని ఎనిమిది వందల కిలోమీటర్ల వరకు విస్తరించే దిశగా భారత్ పనిచేస్తోంది. మిసైల్ టెక్నాలజీ కంట్రోల్ రెజిమ్ పరిమితుల కారణంగా మొదట్లో రెండు వందల తొంభై కిలోమీటర్లకు పరిమితం చేయబడిన ఈ క్షిపణి పరిధిని జూన్ రెండు వేల పదహారులో భారతదేశం ఎంటీసీఆర్లో చేరిన తర్వాత నాలుగు వందల యాభై కిలోమీటర్లకు పెంచారు. బ్రహ్మోస్ క్షిపణిని నేలపై ట్రాన్స్పోర్టర్ ఎరెక్టర్ లాంచర్ ద్వారా, సముద్రంలో యుద్ధ నౌకలపై నుంచి, గాల్లో యుద్ధ విమానాల నుంచి ప్రయోగించొచ్చు. ఇది సూపర్సోనిక్ వేగంతో ప్రయాణిస్తూ ఒక్కసారిగా తన దిశను మార్చుకోగలదు. నిట్ట నిలువుగా కూడా టార్గెట్ పై దాడి చేయగలదు. టార్గెట్ గుంపులో ఉన్నప్పటికీ దాడి చేయగలదు. ఇది ప్రపంచంలో ఏ మిస్సైల్కు లేని ప్రత్యేక సామర్థ్యం. షిప్లు, భూమిపై ఉన్న టార్గెట్లు, విమాన వాహక నౌకలపై దాడి చేయగల మల్టీపర్పస్ మిస్సైల్.